హాయ్ పిల్లలు, నానమ్మ కథలు చెప్పడానికి వచ్చింది. మీరు రెడీగా ఉన్నారా? ఇవాళ కథ ఏంటి తెలుసా? మొసలి కోతి. అనగనగాను ఒక ఊర్లోనూ పెద్ద చెరువు ఉందిట. ఆ చెరువు దగ్గర ఒక పెద్ద నేరేడు చెట్టు ఉందిట. ఆ నేరేడు చెట్టు మీదే ఒక కోతి ఉందిట. ఆ నేరేడు చెట్టు కింద పెద్ద చెరువు ఉంది కదా, ఆ చెరువులోనేమో ఒక మొసలి ఉందిట. ఈ రెండు స్నేహితులమాట. ఇద్దరు స్నేహంగా ఉండేవారట. రోజును కోతి నేరేడు పళ్ళు తిని కొన్ని పళ్ళు ఆ చెరువులో వేసేసేదిట. అవి మొసలి తిని కొన్నేమో ఇంటికి పట్టుకెళ్ళిట. భలే భలే రుచిగా ఉన్నాయి అని ఇంటి దగ్గర నాడమసలి అనేదిట. రోజులు అలా గడుస్తూ ఉన్నాయి. రోజు కోతి తింటోంది. తీయగా ఉన్నవి తన స్నేహితురాలకి మొసలికి చెరువులో వేస్తోంది. తను తిని కొన్నేమో ఇంటికి పట్టుకెళ్తోంది. ఇలా జరుగుతోందిటర్రా. ఓ రోజుని ఇంటి దగ్గర ఆడ మొసలుంది కదా, ఆ మొసలందిట, అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయోను నేరేడు పళ్ళు. ఈ నేరేడు పళ్ళే ఇంత రుచిగా ఉంటే నేరేడు పళ్ళు తిన్న కోతి ఇంకెంత రుచిగా ఉంటుంది, ఆ కోతి గుండె భలేగా ఉండుంటుంది అనుకుందిట. అనుకున్న తడవగాను మగ మొసలికి చెప్పిందిట, మొసలి బావా మొసలి బావా ఒకసారి కోతిని మన ఇంటికి రమ్మనవా అని అడిగిందిట. ఎందుకే అంటే, అబ్బెబ్బే నాకు తలనొప్పిగా ఉంది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే కోతి గుండె తినమన్నారు అందుకని అని చెప్పిందిట. చెప్తే అప్పుడు వస్తుందంటావా అని అడిగిందిట. అబ్బే వస్తుంది, నీ స్నేహితురాలే కదా, మన ఇంటికి తీసుకురా అని చెప్పిందిట. చెబితే అప్పుడు రోజులాగానే మొసలు వెళ్ళింది. కోతి మామూలుగా రోజులాగానే పళ్ళు తింది, రోజులాగానే మొసలికి పళ్ళు పెట్టింది. మొసలి పళ్ళు తింటూ అందిట, కోతి బావా కోతి బావా మా ఇంటికి రావా ఒకసారి, విందు విందుగా అరిగిద్దు కానీ అందిట. మీ ఇంటికా నేను ఎలా రాను, నేను నీళ్ళల్లో ఈదలేను కదా అందిట. అబ్బెబ్బెబ్బే నువ్వు ఏదక్కర్లేదు, నా నడుమే కూర్చో, నేను తీసుకెళ్తాను అందిట. సరే అని మొసలి నడుం మీద కోతి కూర్చుందిట. కూర్చుని వాళ్ళ ఇంటికి వెళ్తూ వెళ్తూ దారిలోను కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారట. నది మధ్యలోకి వెళ్ళిన తర్వాత అందిట, కోతి కోతి బావా కోతి బావా నీ గుండె మా ఆవిడకి ఔషధంట, తలనొప్పిగా ఉంది, అందుకనేమో నీ గుండె తీసుకుందుకు నేను తీసుకెళ్తున్నాను ఇంటికి, మా ఆవిడ నీ గుండె తీసుకుని మింగుతుంది అని చెప్పిందిట. చెప్పితే అప్పుడు కోతి అందిట, అయ్యయ్యయ్యో మొసలి బావా నువ్వు చెట్టు దగ్గరే చెప్పాలి కదా, మధ్యలోకి వచ్చాక చెప్తున్నావేంటి, నా గుండెని చెట్టుకు కట్టేసి వచ్చాను, చెట్టు మీద పెట్టేసి తాడేసి కట్టేశాను, అయ్యయ్యో అందిట. సరే అలా అయితే ఉండు వెనక్కి తీసుకెళ్తానని వెనక్కి తీసుకెళ్ళిందిట. వెనక్కి తీసుకెళ్తాను అలా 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 వెళ్ళి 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 ఒక్కసారిగా ఊపని చెట్టు ఎక్కేసిందిట. చెట్టు ఎక్కేసి చెట్టు మీద కూర్చుందిట. చెట్టు మీద కూర్చుని అబ్బబ్బబ్బబ్బా నన్ను మోసం చేస్తావా? ఎవరైనా నువ్వు గుండెని చెట్టు కట్టుకుంటారేంటి? భలే గొప్పదానివేను, వెళ్ళు వెళ్ళు, నన్ను ఎలా మోసం చేస్తావా అని అప్పుడు కోతి పైకి వెళ్ళిపోయి సంతోషంగా ఉందిట. చూసారా పిల్లలు, ఎత్తుకు పై ఎత్తు మాట. మొసలి ఎత్తేస్తే కోతి దానికి పై ఎత్తు వేసింది. కథ కంచికి, మనం ఇంటికి. రేపు ఒక మంచి కథతో కలుసుకుందామే. బాయ్.